Hi hello good morning, welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మన ఛానల్లో మెంతికూర అండ్ ఆలు కర్రీ చేశానండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ కర్రీ, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చపాతీ అండ్ పుల్కా వేడివేడి రైస్తో అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, కర్రీ ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. అండ్ ఫస్ట్ ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్ళడానికి అయితే నాకు యూజ్ అవుతుంది. అండ్ హై పాయింట్స్ కూడా ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి. దీనికోసం వచ్చేసి నేను ఒక హాఫ్ కేజీ ఆలు తీసుకున్నాను. ఒక త్రీ కట్టలు మెంతికూర తీసుకొని బాగా క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. టూ ఆనియన్స్, ఫోర్ పచ్చిమిర్చి, టూ టమాటాస్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా బాగానే పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోని జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసి కొంచెం అటు ఇటు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వడానికి వచ్చేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకోవాలి. ఆలుగడ్డలు వేసుకొని అవి కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత మెంతికూర కూడా వేసుకుంటే ఈ ఆలుగడ్డలు మెంతికూర ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. అందుకని మెంతికూర మధ్యలో అటు ఇటు సర్దేసి మధ్యలో వేసుకున్నాను. కొంచెం సా కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ కొంచెం వేసుకున్నాం కాబట్టి పసుపు వేసుకోవాలి. టమాటా వేసేసి కలపకూడదండి. టమాటా వేసిన తర్వాత మూత పెట్టి ఉంచేయాలి. టమాటా మూత పెట్టిన తర్వాత చూడండి, మూత తీసిన తర్వాత బాగా కుక్ అయిపోయాయి. ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా. టమాటాలు, మెంతికూర అండ్ ఆలు మొత్తం బాగా కుక్ అయ్యాయి. ఈ విధంగా బాగా కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా వండుకుంటే చపాతీ, పుల్కా, రైస్ తోటి చాలా అంటే చాలా బాగుంటుంది. మెంతికూర పప్పు, మెంతికూర టమాటా కర్రీ చేస్తాం కదా, అలా కాకుండా ఇలా ఆలు మెంతికూర చేసినా కూడా సూపర్ ఉంటుంది అన్నమాట.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడ్డ కారం, సాల్ట్ వేసుకోవాలి. కారం వచ్చేసి పచ్చిమిర్చి ఒక ఫోర్ వేసుకున్నాం కాబట్టి కారం చూసుకొని మీరు ఎంత స్పైసీ తింటారో అంత వేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. సాల్ట్ మనం పోపులో వేసాం కాబట్టి టేస్ట్కి సరిపడ్డగా వేసుకోవాలి, బ్యాలెన్స్ చూసి వేసుకోవాలి. సాల్ట్ తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైందంటే కర్రీ పాడవుతుంది. సాల్ట్ కారం వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకొని వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా తగినంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని కాసేపు మూత పెట్టి ఉంచుకోవాలి. సాల్ట్ అది సరిపోయిందా లేదా అనేది కూడా కొంచెం చూసుకోవాలి ఈ టైంలోనే. స్మెల్ అయితే అదిరిపోతుంది అసలు. వావ్, కలర్ఫుల్గా జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుందండి కర్రీ అయితే మాత్రం. మాకైతే సాల్ట్ కారం అది సరిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. కాసేపు మూత పెట్టి ఉంచేయాలి. ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు మూత పెట్టి ఉంచితే ఇంకా చాలా బాగా కర్రీ కుక్ అయిపోయింది. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది, అంటే కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. కర్రీ అయితే సూపర్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ thank you. కొత్తగా ఎవరు ఛానల్ చూసినా కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆలు ఉడికిందో లేదో, పెద్ద పెద్ద ముక్కలు అయితేనే ఈ మెంతికూర ఆలుకి పెద్ద పెద్ద ముక్కలు అయితేనే బాగుంటుంది.
Thank you thank you for watching. చూడండి, ఫైనల్లీ కర్రీ అయితే ఈ విధంగా అయింది. ఇంకా వేడివేడి అన్నంతో కర్రీ పెట్టుకుని లాగించేయడం సూపర్ అంటే సూపర్ ఉంటుందండి కాంబినేషన్. మెంతికూర ఆలు కాంబినేషన్ అయితే సూపర్. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది మెంతికూర. ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి గట్టా చాలా మంచిది. వీక్లీ వన్స్ అయినా ఈ విధంగా మెంతికూర ఏదో విధంగా మనం తింటే హెల్త్కి అయితే చాలా మంచిది. రైస్తో అయితే సూపర్ ఉందండి. ఇది చపాతీ, పుల్కా, రైస్తో దేనితోనైనా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you for watching. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.